మీకు మనం శ్రీకృష్ణ జననం గురించి మీరు ఒక విషయం ప్రస్తావన చేశారు.
హ్మ్.
రాత్రి అర్ధరాత్రి జన్మించారు అని.
ఆ! ఆ! అర్ధరాత్రి జన్మించారు.
అది చాలా ముఖ్యం. ఏంటో తెలుసా అండి, మనం కూడా అంధకారంలో ఉన్న అర్ధరాత్రి అంటే అంధకారం.
చెప్పండి.
అంధకారం సిగ్నిఫైస్ అజ్ఞానం.
ఓకే.
కానీ భగవంతుడు ఏం చేస్తాడు అంటే, కృష్ణ సూర్య సమ మాయా హోయ్ అంధకార్, జహ కృష్ణ తహ నహి మాయేరా అధికార్. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ రూమ్లో కూర్చున్నాం. ఇక్కడ లైట్ ఎందుకుంది? మనం లైట్ వేసాం కాబట్టి ఉంది.
వేసాం.
లైట్లన్నీ ఆఫ్ చేస్తే డార్క్ ఉంటుంది.
చీకటి.
కృష్ణ సూర్య సమ, కృష్ణుడు సూర్యుడు లాంటి వాడు. మాయ అజ్ఞానం అనేది అంధకారం లాంటిది. ఎక్కడైతే భగవానుడు ఉంటాడో అక్కడ అంధకారం ఉండదు.
హ్మ్.
కాబట్టి భగవానుడు అర్ధరాత్రి ఎందుకు ఉదయించారంటే, ఎప్పుడైతే భగవానుడు ఆవిర్భవించారో కోటి సూర్యులు కోటి చంద్రులు ప్రకాశిస్తే ఎంత వైభవంగా ఉంటుందో అంత వైభవంగా వచ్చారనమాట.
తేజస్సు. ఆ!
భగవానుడి గురించి మనం తెలుసుకుంటే, గీతా భాగవతాదుల ద్వారా మనం ఎప్పుడైతే భగవంతుడి గురించి వింటామో తెలుసుకుంటామో మన హృదయంలో ఉండే అజ్ఞానం మొత్తం తొలగిపోతుంది అనమాట. అజ్ఞానం ఎప్పుడైతే తొలగిపోతుందో, అందుకే మనం చూడండి, చిన్ని విషయాన్ని కూడా చాలా ఎక్కువ బాధపడిపోతూ ఉంటాం.
హ్మ్.
నిజంగా చాలా పెద్ద విషయాన్ని లైట్ తీసుకుంటాం.
అవును.
కానీ కృష్ణుడు చిన్ని విషయాల్ని లైట్గా ఎలా తీసుకోవాలి, పెద్ద విషయాల్ని సీరియస్గా ఎలా తీసుకోవాలో చూపించాడు.